హైదరాబాద్‌లో సొంతిల్లు లేదని బాధపడుతున్నారా? ఈ ప్రాంతంలో కొనుగోలు చేస్తే మీ కల తీరినట్లే. నమస్కారం ఫ్రెండ్స్, హైదరాబాద్‌లో సొంతిల్లు అనేది చాలామందికి ఒక కల. కానీ ఆ కల ఇప్పుడు చాలామందికి దూరం అవుతున్నట్టుగా అనిపిస్తోంది. ధరలు పెరిగాయి, ఫ్లాట్లు అందుబాటులో లేవు, బడ్జెట్ సరిపోవడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కూడా ఇల్లు కొనలేక బాధపడుతున్నారా? ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రాంతం గురించి పూర్తిగా తెలుసుకుందాం. హైదరాబాద్కు కాస్త దూరంలో ఉన్న సంగారెడ్డి పరిసర ప్రాంతం, ప్రత్యేకంగా రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న ప్రాంతాలు. ముందుగా రీజనల్ రింగ్ రోడ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ఇదే రీజనల్ రింగ్ రోడ్. ఈ రహదారి పూర్తయితే హైదరాబాద్ చుట్టూ మరో పెద్ద కనెక్టివిటీ వలయం ఏర్పడుతోంది. నగరానికి బయట ఉన్న పట్టణాలు, మండలాలు, పరిశ్రమల ప్రాంతాలు నేరుగా కలుస్తాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా సంగారెడ్డి సమీపంలో జాతీయ రహదారి 65కు భారీ జంక్షన్ ప్రతిపాదించారు. ఈ జంక్షన్ చుట్టూ ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని ప్రణాళికలు ఉన్నాయి. ఈ ప్రకటన వచ్చిన వెంటనే ఆ ప్రాంతంలో భూముల ధరలు కదలిక చూపించాయి. ఇప్పుడు ధరల పరిస్థితి ఎలా ఉంది చూద్దాం. ఒకప్పుడు సంగారెడ్డి జహీరాబాద్ హైవే పరిధిలో ఎకరాకు 1 నుండి 2 కోట్ల మధ్య ఉండేవి. ఇప్పుడు అదే భూమి 3 కోట్ల వరకు మాట్లాడుతున్నారు. హైవేకు 5 నుంచి 10 కిలోమీటర్ల పరిధిలో కూడా డిమాండ్ పెరిగింది. ఎకరాకు 70 లక్షల నుండి 1 కోటి వరకు కొటేషన్లు వినిపిస్తున్నాయి. DTCP లేఅవుట్ల విషయానికి వస్తే సంగారెడ్డి పట్టణ పరిధిలో చదరపు గజానికి 12,000 నుండి 30,000 వరకు రేట్లు ఉన్నాయి. సదాశివపేట ప్రాంతంలో 8,000 నుండి 18,000 వరకు, జహీరాబాద్లో 12,000 నుండి 25,000 వరకు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు, ఇంత ధరలు పెరిగితే మనలాంటి మధ్యతరగతి వాళ్లకు ఎలా సాధ్యం? ఇక్కడే ముఖ్యమైన విషయం ఉంది. ఇది పూర్తిగా అభివృద్ధి చెందిన సిటీ ఏరియా కాదు. ఇంకా ఆసుపత్రులు, స్కూల్స్, మాల్స్, పెద్ద కమర్షియల్ సెంటర్లు పూర్తిగా లేవు. రుద్రారం ORR junction దగ్గర ఇంకా డెవలప్మెంట్ కొనసాగుతోంది. చాలామంది అవసరాల కోసం పటాన్చెరు లేదా లింగంపల్లి వెళ్లాల్సి వస్తోంది. అంటే ఇప్పుడే అక్కడికి వెళ్ళి వెంటనే లగ్జరీ లైఫ్ స్టైల్ ఆశించకూడదు. కానీ భవిష్యత్తు దృష్టితో చూస్తే ఇది ఒక అవకాశంగా మారవచ్చు. ఇప్పుడు భవిష్యత్తు ఎలా ఉండొచ్చు అనేది చూద్దాం. రీజనల్ రింగ్ రోడ్ పూర్తయితే రవాణా సౌకర్యం గణనీయంగా మెరుగవుతుంది. పరిశ్రమలు రావచ్చు, గిడ్డంగులు, లాజిస్టిక్స్ హబ్లు ఏర్పడే అవకాశం ఉంది. ఉద్యోగాలు పెరుగుతాయి. ఉద్యోగాలు పెరిగితే నివాస అవసరం పెరుగుతోంది. అది రియల్ ఎస్టేట్కు పెద్ద బూస్ట్ అవుతోంది. ఇంకో ముఖ్యమైన అంశం, మెట్రో రెండో దశలో భాగంగా మియాపూర్ నుండి పటాన్చెరు మార్గానికి గ్రీన్ సిగ్నల్ వచ్చిన విషయం తెలిసిందే. ఇది పూర్తయితే సంగారెడ్డి వైపు నుండి నగరానికి కనెక్టివిటీ మరింత మెరుగవుతోంది. పటాన్చెరు వరకు సుమారు 30 నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి సిటీ లోపలికి కనెక్టివిటీ సులభమవుతోంది. కానీ ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి, ఇప్పుడే 20 నిమిషాల్లో హైటెక్ సిటీ లేదా గచ్చిబౌలి చేరుకుంటాం అనుకోవడం వాస్తవానికి కాస్త దూరంగా ఉంటుంది.
ప్రస్తుతం కనీసం ఒక గంట సమయం పడే అవకాశం ఉంది. ట్రాఫిక్ ఉంటే ఇంకా ఎక్కువ పడుతోంది. అయితే ఎందుకు ఇక్కడ పెట్టుబడి గురించి మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఇది సిటీ లోపల లాంటి ధరలు లేవు. తక్కువ బడ్జెట్లో ప్లాట్ కొనగలిగే అవకాశం ఉంది. రాబోయే 5 నుండి 10 సంవత్సరాల్లో అభివృద్ధి జరిగితే మంచి విలువ పెరుగుదల పొందవచ్చు. ఇప్పుడు మీరు ఎలా నిర్ణయం తీసుకోవాలి? మొదట మీ లక్ష్యం ఏమిటి అనేది క్లియర్ చేసుకోండి. మీరు వెంటనే నివసించాలనుకుంటున్నారా లేక భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? వెంటనే నివసించాలంటే స్కూల్, హాస్పిటల్, ఆఫీస్ దగ్గర ఉండే సిటీ ఏరియానే మంచిది. కానీ బడ్జెట్ పరిమితమైతే లాంగ్ టర్మ్ దృష్టితో ప్లాట్ కొనడం ఒక ఆప్షన్ కావచ్చు. ఇంకా ఒక ముఖ్యమైన సలహా, ఏ ప్లాట్ కొనాలన్నా ముందుగా లీగల్ వెరిఫికేషన్ తప్పనిసరి. DTCP అనుమతి ఉందా చూడాలి, క్లియర్ టైటిల్ ఉందా చూడాలి, రోడ్ యాక్సెస్ ఉందా చూడాలి, భవిష్యత్తులో గవర్నమెంట్ ప్రాజెక్టులకు లోన్ అవుతుందా లేదో తెలుసుకోవాలి. రియల్ ఎస్టేట్లో ఒక నిజం ఉంది, అందరూ వెళ్ళిన తర్వాత కొనడం అంటే ఖరీదు ఎక్కువ, అందరూ వెళ్లే ముందు కొనడం అంటే రిస్క్ ఎక్కువ. కాబట్టి రిస్క్ మరియు రివార్డ్ మధ్య బ్యాలెన్స్ చూసి నిర్ణయం తీసుకోవాలి. హైదరాబాద్లో సొంత ఇల్లు కల నెరవేర్చుకోలేక బాధపడుతున్న వారికి సంగారెడ్డి సమీపంలోని రీజనల్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతాలు ఒక అవకాశంగా మారవచ్చు. కానీ ఇది మ్యాజిక్ సొల్యూషన్ కాదు. సమయం, సహనం, సరైన పరిశీలన అవసరం. చివరగా ఒక మాట, కేవలం ప్రకటనలు చూసి నిర్ణయం తీసుకోకండి. ప్రాంతం వెళ్ళి చూడండి, రహదారులు పరిశీలించండి, స్థానికులతో మాట్లాడండి, అప్పుడు మాత్రమే పెట్టుబడి పెట్టండి. మీరు సంగారెడ్డి వైపు చూడాలని అనుకుంటున్నారా లేక సిటీ లోపలే కొనాలని అనుకుంటున్నారా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ విశ్లేషణల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన టాపిక్తో కలుద్దాం.